అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. ప్రజలకి ఒక సమాచారాన్ని చేరవేయటంలో మీడియాకున్న పాత్ర అమోఘం. మొదట్లో పేపర్లు ఉండే, తర్వాత టీవీ ఛానల్స్ వచ్చాయి. టీవీ ఛానల్స్ వచ్చినప్పుడు కూడా మొదట్లో twenty four hours news channels ఏమి ఉండకపోయాయి. ఈటీవీలో పొద్దున ఒక అర్ధగంట, ఈవినింగ్ ఒక అర్ధగంట న్యూస్ బులెటిన్స్ వచ్చాయి. పేపర్లు ఏమో ఇవాళ జరిగిన వార్తని రేపు పొద్దున కానీ మనం తెలుసుకోలేం పేపర్ చదివి. తర్వాత twenty four hours news channels వచ్చాయి, ఈటీవీ టూ కావచ్చు, టీవీ నైన్ కావచ్చు. సరే, ఏ మీడియా ఛానల్స్ అయినా జనరల్గా ప్రజల పక్షానే ఉండే, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వార్తలు రాసేవి, ప్రభుత్వాలను ప్రశ్నించేవి, ప్రజల పక్షాన ఉండటానికి ట్రై చేసేవి. ఎన్నికల సమయంలో ఏదో రాజకీయ పార్టీకి అండగా ఉన్నప్పటికీ కూడా మామూలు టైంలో అయితే మాత్రం ప్రజల పక్షాన ఉండేవి. తర్వాత తర్వాత మీడియాలో కాంపిటీషన్ పెరిగిపోయింది, మీడియాకి రెవెన్యూ తగ్గిపోయింది, ఏదో ఒక రాజకీయ పార్టీకి అనుబంధంగా ఉండక తప్పని పరిస్థితిలో మీడియా పడింది. సో రాజకీయ పార్టీలకి భజన చేసేలా మీడియా తయారైంది. తర్వాత సాక్షి మీడియా వచ్చింది. అంటే డైరెక్ట్గా రాజకీయాల్లో ఉన్న వ్యక్తులే ఒక ఛానల్ పెట్టడం, ఒక పేపర్ పెట్టడం రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు దానికి అంకురార్పణ చేశారు. రాజశేఖర రెడ్డి గారిని భజన చేయటం కోసం, రాజశేఖర రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడటం కోసం మాత్రమే సాక్షి మీడియా పనిచేసింది. తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తుంది. సాక్షి మీడియా ఎజెండా ప్రజలకి సమాచారాన్ని ఇవ్వటం కాదు, వైసీపీని అధికారంలో తీసుకురావటం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయటం, అదే వాళ్ళ టార్గెట్. దానికోసమే వాళ్ళు పనిచేస్తారు. వాళ్ళ టీవీ ఛానల్ కావచ్చు, వాళ్ళ పేపర్ కావచ్చు. ఇది మీడియాలో వచ్చినటువంటి ఒక కొత్త ధోరణి. మళ్ళీ పైగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటారు, నాకు ఏ మీడియా ఛానల్ లేదు, నాకు ఏ మీడియా పేపర్ లేదు, రా ఆంధ్రజ్యోతి, తర్వాత ఈనాడు, వీళ్ళంతా టీడీపీకి ఏమో అరడజన్ మీడియా ఉంది, నాకు మాత్రం మీడియా లేదని ఆయన చెప్పుకుంటూ వస్తారు. కానీ అఫీషియల్గా మీడియా ఛానల్, మీడియా పేపరు ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారికి. అయితే ఇప్పుడు ఈ మాట ఎందుకు చెప్తానంటే, ప్రజలకి సమాచారాన్ని చేరవేసేటువంటి మీడియా ఏ స్థాయికి దిగజారింది అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రాపకం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటం కోసం, కూటమిని బదనాం చేయటం కోసం, చివరికి తిరుమల కొండ మీద కూడా దుష్ప్రచారాలు చేయటం, అపవిత్రానికి పాల్పడే ప్రయత్నం చేయటం, మీడియాకు సంబంధించిన వ్యక్తులు ఈ పని చేయటం. నిన్న జరిగింది ఏంది, తిరుపతిలో తాగేసిన మద్యం బాటిల్ని తిరుమల కొండ మీదకి తీసుకెళ్ళి అక్కడ ఒక గెస్ట్ హౌస్ దగ్గర పెట్టేసి దాన్ని మళ్ళీ వీడియో ఫోటోలు తీసి దాన్ని సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ప్రచారం చేసి, చూసారా కూటమి ప్రభుత్వ హయాంలో ఇక్కడ టీటీడీ పాలక మండలి బిఆర్ నాయుడు గారు చైర్మన్గా ఉన్నారు, కానీ తిరుమల కొండ మీద అపచారాలు జరుగుతున్నాయి కానీ పట్టించుకోవటం లేదు, ఇక్కడ మద్యం తాగుతున్నారు, ఇదిగోండి మద్యం బాటిల్ అని చెప్పి సర్క్యులేట్ చేశారు. చివరికి పోలీసులు కేసు నమోదు చేసుకుని ఏం జరిగింది అని విచారిస్తే బయటపడ్డ విషయం ఏంటంటే సాక్షి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫర్ మోహన్ కృష్ణ, వైసీపీ సంబంధించినటువంటి కార్యకర్తలు కోటి సునీలు, ఎవరైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటోలు దిగారో, ఎవరైతే భూమన కరుణాకర్ రెడ్డి గారితో ఫోటోలు దిగారో, వాళ్ళకి సహచరుడిగా అనుచరుడిగా ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులే ఈ పని చేశారు అనేటువంటి విషయాన్ని ఆధారాలతో సహా పట్టుకున్నారు. సీసీ కెమెరా ఫుటేజ్ కావచ్చు, ఏ వెహికల్లో వచ్చారు, తర్వాత టోల్ గేట్స్, వాటి సీసీ కెమెరా ఫుటేజు, ఫాస్ట్ ట్రాగు, ఇవన్నీ సాంకేతిక ఆధారాలతోటి వాళ్ళని పట్టుకున్నారు. అయితే ఇప్పుడు వాళ్ళు దొరికారు అన్నది కనపడుతున్నప్పుడు కూడా వాళ్ళకి నిన్న నాన్ బెయిలబుల్ కేసులు కాబట్టి బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన దాన్ని కూడా వైసీపీ గొప్పగా చెప్పుకుంటూ ఇవాళ వాళ్ళ మీడియాలో రాసుకుంది. ఎంత దారుణం అండి ఇది. తిరుమల కొండ మీద అపచారానికి పాల్పడటం, ఆ అపచారాన్ని ప్రభుత్వం మీదకి ఇప్పుడున్న పాలక మండలి మీదకి నెట్టేసే ప్రయత్నం చేయటం, ఇది మీడియా చేయాల్సిన పనా? మీడియాలో జర్నలిస్టులు చేయాల్సిన పనా? మీడియాకి ఏం సంబంధం ఇక్కడ? ఇది వైసీపీ వాళ్ళు చేశారంటే సరే, ఆ రాజకీయ పార్టీకి ఆ లక్షణం ఉంది అనుకోవచ్చు. కానీ మీడియా ఈ విషయాల్లోకి ఏది పెట్టమైంది? జర్నలిస్టుల్ని దీంట్లోకి లాగి ఇలా చేపి జర్నలిస్టులతో ఇలా చేపించడం ఏంది? జర్నలిస్టులు ఇలాంటి పనులకి పాల్పడటం ఏంటి ఒక రాజకీయ పార్టీ కోసం? కొద్దిగా బాధ అనిపించేటువంటి విషయాలు ఇవన్నీ కూడా. జర్నలిజంలో ఉన్న మాలాంటి వాళ్ళకి కొద్దిగా ఇలాంటి సంఘటనలు, అంటే రాజకీయ పార్టీకి భజన చేసుకోవటం అంటే సరే, అది అలా మారిపోయింది మీడియా, కాదని కాదు. కానీ మరీ ఇంతలానా జర్నలిజాన్ని దిగదార్చారానా? సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పటికే సాక్షి మీడియా మీద గతంలో కూడా అనేక వార్తల విషయంలో టీడీపీ చాలా సీరియస్గా ఉంది. నిన్ననే వైజాగ్లో నారా లోకేష్ గారు ఆయన దాఖలు చేసిన పరువు నష్టం దావా విషయం మీద కోర్టు కూడా హాజరై వచ్చారు. చాలా సీరియస్గా ఉన్నారు నారా లోకేష్ గారు. అంటే ఆ కేసు ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిదిలో అంటే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ పేపర్లో ఒక వార్త రాశారు, చిన్నబాబు చిరుతిండ్లకి కోట్లాది రూపాయలు ఖర్చు అని చెప్పేసి నారా లోకేష్ గారు విమాన ప్రయాణంలో భాగంగా లేదా బయట మంత్రిగా ఉన్నప్పుడు ఆయన చిరుతిండి కోసం గవర్నమెంట్ డబ్బులు గట్టిగా వాడుకున్నారు, కోట్ల రూపాయలు ఖర్చు అయింది, కోట్ల రూపాయలు డ్రా చేశారు చిరుతిండి కింద అని చెప్పేసి, బాగా డబ్బులు తిన్నారు అని చెప్పేసి వార్త రాశారు. దాని మీద ఆయన పరువు నష్టం దావా వేశారు. పరువు నష్టం దావా వేయటం అంటే ఏదో మామూలుగా వేయటం కాదు, నోటీసులు పంపి చూరుకోవడం కాదు, ప్రతి కోర్టు వాయిదాకు ఆయన హాజరవుతున్నారు. చాలా సీరియస్గా ఉన్నారు ఆ విషయం మీద ఆయన. ఇంకా ఇలాంటి వార్తలు వేయాలనుకుంటే చాలా వేయొచ్చు, అంటే నారాసు రక్త చరిత్ర అని ఇలాంటి వాటి మీద వేయొచ్చు. కానీ ఏది ఏమైనా సరే, నేనేమనేదంటే ఇంకా సాక్షి పేపర్ మారకపోవటం, వాళ్ళ మీడియా మారకపోవటం ఎలా చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.